మేము చాలా ముందే రావాలి, కానీ మధ్యలో చాలా గ్రామాలలో ప్రోగ్రాం లేని చోట కూడా ప్రజలు ఆపడం, దాని ద్వారా కొంత ఆలస్యంగా వచ్చిన సూర్యాపేట పోరాటాల కిల్లా, మీ పౌరుషాన్ని, మీ పోరాటాన్ని ఈరోజు జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వంలో ఇంత రాత్రి పొద్దుపోయినా కూడా మీరింత అపూర్వ స్వాగతం తెలిపినందుకు మీ అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. టైం లేదు, మనకు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ టైం లోపల ముగించాలి కాబట్టి మీరు ఒక పది నిమిషాలు కామ్గా ఉండి నినాదాలు తర్వాత చెప్పుకుందాం. ఒకనాడు తెలంగాణ రాష్ట్రం సొంత రాష్ట్రంగా ఉన్ననాడు బ్రహ్మాండంగా బతికిన రాష్ట్రం. పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగిన మోసంతో తెలంగాణ ఆంధ్రాలో కలవడం, అక్కడి నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల పాటు చాలా ఘోరమైన బాధలు మనం అనుభవించినాం, అన్నీ కోల్పోయినాం. రెండు వేల ఒకటిలో ఒక్కనిగా పిడికెడు మందితో బయలుదేరి అత్యంత సాహసోపేతమైన పోరాటం చేసి చివరికి నా ప్రాణాల మీద కూడా తెచ్చుకొని ఆమరణ నిరాహార దీక్ష చేసి మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఒక పూల పొదరిల్లులాగా ఒకటి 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 ఒక్కొక్క మెట్టు కట్టుకుంటూ మంచి తెలంగాణగా తయారు చేసుకున్నాం. బ్రహ్మాండంగా ఇదే సూర్యాపేట ఇదే సూర్యాపేట బాగుందా? ఇది బాగుందా? రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరి ఊహలకు కూడా అందకుండా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేసుకున్నామో మీ అందరికీ తెలుసు. దానిలో మీరందరూ కూడా భాగస్వాములే. సూర్యాపేట నియోజకవర్గంలో, తుంగతుర్తి నియోజకవర్గంలో, కోదాడ నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాలలో మొత్తం చెరువులు కుంటలు ఎండిపోయి ఏ విధంగా ఎడారిగా ఉండేనో మీకు తెలుసు. బ్రహ్మాండంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టుకున్న తర్వాత అద్భుతమైనటువంటి నీటి సదుపాయం తెచ్చుకున్నాం. సూర్యాపేట, తుంగతుర్తి ప్రాంతాలలో సుమారు రెండున్నర లక్షల ఎకరాలకు బ్రహ్మాండంగా నీళ్లు వచ్చినాయి, పారినాయి.
అదేవిధంగా కరెంటు ఎంత బాగా చేసుకున్నామో, ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా ఎంత అద్భుతంగా మనం చేసుకున్నామో మీకు తెలుసు. అదేవిధంగా అన్ని గ్రామాలు, పట్టణాలు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాలతోని, పచ్చని చెట్లతోని ఎంత బాగా చేసుకున్నామో మీకు తెలుసు. జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో సూర్యాపేట పట్టణం సూర్యాపేట పట్టణం ఎంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినామో మీకు తెలుసు. దీన్ని జిల్లా చేసుకున్నాం సూర్యాపేటను, మెడికల్ కాలేజీ తెచ్చుకున్నాం. సద్దుల చెరువు అయితే ముద్దుల చెరువు చేసుకోగలిగినాం. సద్దుల చెరువు కాదు, దాన్ని చూసి పోయినసారి వచ్చినప్పుడు నేనే ఆశ్చర్యపోయినా, సద్దుల చెరువు ఒక ముద్దుల చెరువుగా మారిపోయింది, అద్భుతమైన చెరువుగా మారిపోయింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు అనేకం చేసుకున్నాం, అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. పేదవాళ్ళకు పెన్షన్లు ఇచ్చుకున్నాం. రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసి పేద సాధలందరినీ కాపాడుకున్నాం. లంబాడి తండాలన్నీ గ్రామ పంచాయతీలు చేసి గిరిజన జాతి యొక్క గౌరవాన్ని పెంచుకున్నాం. ఇట్లా దళిత బిడ్డలు దళిత బిడ్డలు ధనిక బిడ్డలు కావాలని కుటుంబానికి పది లక్షలు ఇచ్చి దళిత బంధు కార్యక్రమాన్ని తెచ్చుకున్నాం. ఇవన్నీ కూడా మీ కళ్ళ ముందు జరిగిన కార్యక్రమాలు. బ్రహ్మాండంగా తెలంగాణ ముందుకు దూసుకొని పోతా ఉండే. ఈ మధ్య జరిగినటువంటి ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు హామీలు ఇచ్చి, అడ్డగోలు వాళ్ళ నోటికి మొక్కాలి, ఎదురైన మాట చెప్పి మనల్ని మోసం చేస్తే ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్తోని మనం ప్రభుత్వాన్ని కోల్పోయాం.